సార్, మీరు పోరాటం చేశారు సార్, ఫార్టీ టూ పర్సెంట్ ఇది ఆమోదం అయినట్టయినా సార్, ఇది విజయవంతం అయినట్టయినా సార్?
ఇప్పుడు ఏదైతే రాష్ట్ర గవర్నర్, తెలంగాణ రాష్ట్ర గవర్నరు బిల్లును ఆమోదించడం జరిగిందో దానితోటి ఏంటిది అని అంటే, ఇంతకుముందు కేసీఆర్ ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే యాభై శాతం రిజర్వేషన్లు దాటొద్దు అనే ఒక సీలింగ్ ఏదైతే ఉందో ఆ సీలింగ్కు ఆధారంగా కేసీఆర్ ప్రభుత్వం గతంలో పంచాయతీరాజ్ చట్టాన్ని సవరిస్తూ ఇరవై మూడు శాతానికి తగ్గించడం జరిగింది. ఇరవై మూడు శాతానికి తగ్గిస్తే అప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అంతా కలిపి యాభై శాతం లోపలనే ఉండాలనేది నిబంధన ప్రకారం చేయటం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు నలభై రెండు శాతం స్థానిక సంస్థలలో రిజర్వేషన్లు ఇస్తానని వాగ్దానం చేసింది కాబట్టి ఇప్పుడు పంచాయతీరాజ్ చట్టాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఇరవై మూడు శాతానికి తగ్గించిందో దాన్ని ఇరవై మూడు శాతాన్ని ఇప్పుడు నలభై రెండు శాతానికి పెంచుతూ ఒక బిల్లును ప్రవేశపెట్టింది. బిల్లును ప్రవేశపెట్టి దాన్ని గవర్నర్కు పంపించడం జరిగింది. ఆ గవర్నర్ ఏందనంటే ఆ బిల్లు మీద సంతకం పెట్టడం వల్ల ఇప్పుడు లైన్ క్లియర్ అయింది పంచాయతీరాజ్ ఎలక్షన్లు జరపడానికి, నలభై రెండు శాతం ఇవ్వటానికి. అయితే ఈ నలభై రెండు శాతం ఇవ్వచ్చు అనేది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ జీవో జారీ చేయాలి. జీవో జారీ చేసి ఎలక్షన్లలోకి వెళ్ళాలి. వెళితే అప్పుడు మళ్ళీ ఎవరైనా ఒకవేళ దేశంలో ఇంకా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే యాభై శాతం దాటొద్దని ఇంకా అది ఉన్నదో ఆ దాని ఆధారంగా ఎవరైనా కోర్టుకు పోయి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం నలభై రెండు శాతం ఇచ్చింది, ఎస్సీ ఎస్టీలకు కలిపితే అది ఏ అరవై అరవై ఐదు శాతానికి వస్తుందని కోర్టుకు పోతే అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి హైకోర్టు ఏమని తీర్పిస్తుందో తెలియదు. కానీ ఏందనంటే ఇంకా హైకోర్టుకు కూడా ఇక్కడ ఒక అభిప్రాయం వచ్చింది. ఏంటిది అని అంటే ఆల్రెడీ ఈడబ్ల్యూఎస్ అని ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్కు పది శాతం రిజర్వేషన్లను ఇస్తూ కేంద్రము ఈ రిజర్వ్ ఆల్రెడీ రిజర్వేషన్లను కల్పించడం జరిగింది. అంటే ఏంది, ఆ పది శాతం ఇవ్వటం వల్ల యాభై శాతం దాటిపోయింది, అప్పుడే అరవై శాతానికి వచ్చింది. మరి ఆ విషయంలో సుప్రీంకోర్టులు వ్యతిరేకిస్తూ ఆ వీకర్ సెక్షన్స్కు ఇచ్చినటువంటి దాన్ని తగ్గించలేదు. మరి దాన్ని తగ్గించినప్పుడు ఓబీసీల విషయంలో మాత్రమే యాభై శాతం ఉండాలని ఎట్లా అడగటానికి ఆస్కారం ఉంది? కాబట్టి ఇప్పుడు కోర్టులు కూడా నాకు తెలిసి హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ ఇప్పుడు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం కల్పిస్తే ఇంకా యాభై శాతం దాటినా ఇంకా సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ దీన్ని కొట్టివేయటానికి వీల్లేదు. కొట్టివేస్తే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు కూడా కొట్టేయాలి, రిజర్వేషన్ల వ్యవస్థలోనే మార్పులు తీసుకురావాలి. కాబట్టి ఇప్పుడు కొట్టివేయటానికి అయితే ఆస్కారం లేదు. కాకపోతే ఎవరో ఒకరు అగ్రకులాలు కోర్టుకు పోవటానికి అయితే అవకాశం ఉంది. ఇక అగ్రకులాలకు కూడా ఒకటి అర్థమైంది ఏంటిది అని అంటే, ఇవి స్థానిక సంస్థలే కాబట్టి ఇంట్లో పెద్ద అధికారము పెద్ద ఎత్తున అధికారాలు ఉండి బీసీలకు ఒరిగేది ఏమి లేదు. అగ్రకులాలకు నష్టం లేదు. ఇప్పుడు స్థానిక సంస్థలలో ఏముంది, అన్నీ శుభ్రత లేకపోతే డ్రైనేజీ ఈ పనులు చేయడానికి అందులో డబ్బు ఏం పెద్దగా ఉండేది కాదు. వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లలో, ఉద్యోగాలలో యాభై శాతం దాటకుండా ఉండాలనేది వాళ్ళ ఉద్దేశం. కాబట్టి వీటిల్లో పెద్దగా ఆసక్తి ఉండకపోవచ్చు. మొత్తానికి ఏంటంటే తెలంగాణ ప్రభుత్వము మొత్తం ఇన్ని సం ఇన్ని రోజులు బీసీలకు స్థానిక సంస్థలలో రిజర్వేషన్లు ఇవ్వటానికి మూడు సార్లు ఢిల్లీ యాత్రకు తీసుకొని పోయి మోడీ ప్రభుత్వాన్ని తిట్టి హంగామా చేసి జాతీయ రాజకీయాల్లో దీన్ని ఒక అంశంగా మార్చడం జరిగింది. మూడు ప్రజెంటేషన్లు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మూడు బిల్లులు ప్రవేశపెట్టడం జరిగింది. అంటే కాంగ్రెస్ పార్టీకి ఒక అవగాహన లేదు, న్యాయ నిపుణులు లేరు, పరిపాలనలో ఏ చట్టము ఎప్పుడు ప్రవేశపెట్టాలి, ఏ బిల్లు ప్రవేశపెట్టాలి, గవర్నర్కి ఎట్లా పంపాలి అనేది కూడా తెలియదు. అంటే కాంగ్రెస్ పార్టీ అసలు ఏమి న్యాయ సలహాదారులే లేకుండా పరిపాలన దక్షతనే లేదు. దీన్ని బట్టి అసలు కాంగ్రెస్ పార్టీ ఎంత చేతగాని ప్రభుత్వము అనేది రిజర్వేషన్లలో పిల్లి మొగ్గలు వేసిన వేసినటువంటి పిల్లి మొగ్గలను చూస్తేనే అర్థమవుతుంది. అంటే దీనికి ఈ రాష్ట్రాన్ని పరిపాలించే సత్తా కూడా లేదు అనేది తేలిపోయింది. రాహుల్ గాంధీ ఏమో సామాజిక న్యాయం చెప్తారు, ఇక్కడనేమో ఒకటే వర్గం సంబంధించిన వాళ్లకు మంత్రులు, ముఖ్యమంత్రులు, నామినేటెడ్ పదవులన్నీ కేటాయిస్తారు. కేంద్రంలో ఏమో రాహుల్ గాంధీ ఏమో బీసీల గురించి మాట్లాడతాడు, ఇక్కడనేమో అగ్రకులాలకు టికెట్లు ఇస్తారు, ఇక్కడ అగ్రకులాలకు ముఖ్యమంత్రులు ఇస్తారు, అగ్రకులాలకు పెద్ద పెద్ద మంత్రి శాఖలు ఇస్తారు. కాబట్టి చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, అంత మోసమే కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే శక్తి కూడా కాంగ్రెస్ పార్టీకి లేదు. ఎట్లా వేస్తారు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఈ రకమైన పరిపాలన ఇస్తే అసలు బీఆర్ఎస్కు దీనికి ఏం తేడా ఉంది? బీఆర్ఎస్నే మొత్తం ఏంటిది అని అంటే దానికి ఆ రక ప్రజా వ్యతిరేక పరిపాలన ఉందని దాన్ని దెబ్బకొట్టి ఓడించడం జరిగింది. ఇప్పుడు కూడా అవే విధానాలు, ఏం తేడా ఉంది బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి? కాబట్టి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మళ్ళా ప్రజల వ్యతిరేకతను ఎదుర్కొంటుంది. ఇంకా ఇది అమలయ్యి ఎన్నికలు జరిగే వరకు ఇంకెన్ని తతంగాలు ఉంటాయో, ఎన్ని రకాల అంశాలు, కొత్త కొత్త అంశాలు వస్తాయో కూడా వేచి చూడాలి. ఇది అంత ఈజీగా జరిగేది కాదు అనేది కూడా అర్థమవుతుంది.